పటాన్ చెరువులోని సాకి చెరువు ఆక్రమణలపైన గత ప్రభుత్వం పెద్దగా స్పందించకపోవడంతో పటాన్ చెరువులు ప్రజల ఆశలన్నీ ఇప్పుడు హైడ్రాపైనే పెట్టుకున్నారు. సాకి చెరువును కాపాడాలని, ఇప్పటికే వెలిసిన అక్రమ నిర్మాణాలను కూల్చివేయాలంటూ స్థానికులు హైడ్రాకు విన్నవించుకుంటున్నారు. శంభునికుంట చెరువు కబ్జాలపై స్థానికులతో కలిసి మా ప్రతినిధి ప్రత్యేక ఇంటర్వ్యూ ఇప్పుడు చూద్దాం.
చెరువుల బఫర్ జోన్లను శిఖంలను ఆక్రమించిన వారిపై హైడ్రా కొరడా జలిపించడంతో పటాన్చెరు నియోజకవర్గంలో అక్రమార్కుల వెన్నులో వణుకు పుడుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడున్న చెరువులను ఆక్రమించి వాటి ఉనికి లేకుండా చేసిన అక్రమార్కులు ఇప్పుడు ఏం చేయాలన్న ఆలోచనతో సతమతమవుతున్నారు. మొత్తం మీద పటాన్చెరు నియోజకవర్గంలోని అన్ని చెరువులను దాదాపుగా ప్రతి చెరువును కబ్జా కోరలకు వెళ్ళిపోయింది, వాటి ఉనికిని కోల్పోయిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం శంభునికుంట బఫర్ జోన్ని అదేవిధంగా శిఖాన్ని ఆక్రమించిన ఎంతటి వారైనా అయినప్పటికీ ఎవరైనా బిల్డింగ్లన్నిటి కూడా నోటీసులు కూడా అందించడం జరిగింది. మనతో పాటు గత కొద్ది సంవత్సరాలుగా ఈ ఆక్రమణలో పోరాటం చేస్తున్న అడ్వకేట్ ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది?
ఇది శంభునికుంట మొత్తం 22 ఎకరాల 12 గుంటల చెరువు సిక్కమండి. 2017లో జరిగిన జాయింట్ ఇన్స్పెక్షన్ ప్రకారము, తర్వాత చీఫ్ సెక్రటరీ అఫీషియల్గా ఎన్జీటీకి సబ్మిట్ చేసిన రిపోర్ట్ ప్రకారము ఈ అమీన్పూర్లో ఉన్న 14 చెరువులు, దాంట్లో 11 చెరువుల్లో 881 ఎన్క్రోచ్మెంట్స్ గుర్తించారు. వాళ్ళకి వాల్టా యాక్ట్ కింద కలెక్టర్ నోటీసెస్ ఇష్యూ చేశారు. కానీ ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఆ నోటీసులన్నీ రాజకీయ పలుకుబడితో నొక్కి పెట్టారు. ఈ పర్టికులర్ చెరువుకు సంబంధించి 149 అప్పటి ఐడెంటిఫికేషన్ ప్రకారం 2017 ప్రకారం. ఈ తర్వాత ఇప్పుడు మీరు అక్కడ చూడొచ్చు, విందు అని చెప్పి ఒక బిల్డింగ్ ఉంది అక్కడ. ఆ బిల్డింగ్ చెరువు సిక్కంలో ఉంది, ఎఫ్టిఎల్ పరిధిలోకి వస్తుంది అని చెప్పి అది నిర్మాణ దశలో ఉండగానే deputy executive engineer irrigation Sangareddy ఆయన లెటర్ రాయడం జరిగింది ఎంఆర్ఓకి. కానీ ఆయన ఎటువంటి చర్యలు తీసుకోకుండా మళ్ళీ రివర్స్ లెటర్ రాశారు, ఈ దాంట్లోకి రాదంట వేరే దాంట్లోకి వస్తుందంట అని చెప్పని. ఎవరు? మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి గారు ఇచ్చిన రిప్రజెంటేషన్ ప్రకారం. ఇది ఆయన వైఫ్ పేరు మీద ఉంది ఆ ప్లాటు, ఆయనే కట్టింది ఆ బిల్డింగ్.
దానికి ఇప్పుడు నోటీసులు వచ్చాయా?
నోటీసులు ఇవ్వడం జరిగింది. డిమాలిషన్ నోటీస్ ఇస్తే ఆయన మళ్ళీ సిడిఎంఏకి అప్పీల్కి వెళ్ళాడు. అప్పీల్ పెండింగ్లో ఉంది. స్టేటస్ కో ఇచ్చారు అప్పీల్ పైన నిర్ణయం తీసుకునేంత వరకు. కానీ స్టేటస్ కో అంటే ఆయన ఏం చేశాడు, మొత్తం బిల్డింగ్ కంప్లీట్ చేసేసి లీజుకు కూడా ఇచ్చేశాడు. స్టేటస్ కో అనేది యథావిధి కొనసాగించడానికి ఉపయోగపడేది, కానీ అక్కడ మాత్రం బిల్డింగ్ కంప్లీట్ చేసి లీజుకు కూడా ఇచ్చేశాడు. అంటే వీళ్ళకి కోర్టు ఆదేశాలు పట్టవు, రెవెన్యూ యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంటుంది, చర్యలు తీసుకోరు. సిడిఎంఏకి ఏమైంది, 4 నెలల నుంచి ఒక అప్పీల్ పైన నిర్ణయం తీసుకోవడానికి 2023 జనవరిలోనే దానికి అప్రూవల్ లేదు, రిజెక్ట్ చేశామని చెప్పి మున్సిపాలిటీ ఇచ్చిన నోటీసులో స్పష్టంగా ఉంది. దానిపైన ఇప్పుడు అప్పీల్కి వెళ్ళడం ఏంది, సంవత్సరం తర్వాత 4 నెలల క్రితం అప్పీల్కి వెళ్తే ఇంతవరకు నిర్ణయం లేదు. అది పెండింగ్లో ఉండగానే ఆయన బిల్డింగ్ కూడా కంప్లీట్ చేసేసాడు.
పెద్ద చెరువు అమీన్పూర్ పరిస్థితి కూడా దాదాపు అది 450 ఎకరాల విస్తీర్ణంలో ఉండేది. ప్రస్తుతానికైతే అది దాదాపు 90 ఎకరాల మేర మాత్రమే ఉన్నట్టుంది. అక్కడ కూడా ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, ఆల్రెడీ నోటీసులు కూడా ఇచ్చినా అంటున్నారు.
దానిపైన డిస్ప్యూట్ ఉందండి. డిస్ప్యూట్ ఏంటంటే జాయింట్ సర్వే జరిగినప్పుడు ఎఫ్టీఎల్ని 455 ఎకరాల కింద నిర్ధారించారు, 63 ఎకరాలు బఫర్ జోన్ కింద నిర్ధారించారు. అయితే ప్రిలిమినరీ నోటిఫికేషన్ హెచ్ఎండిఏ రిలీజ్ చేసిన దాని ప్రకారం 93 ఎకరాలే ఉంది. సో అది రెండిట్లో ఏది కరెక్ట్ అనేది నిర్ధారించాలి. దాని బఫర్ జోన్ కూడా ఎక్కడ నోటిఫై చేసినట్టు దాఖలాలు లేవు. సో ఇప్పుడు దాంట్లో డౌన్ స్ట్రీమ్లో ఒక అదిత్రి అనే రియల్ ఎస్టేట్ సంస్థ 39 ఫ్లోర్లు 4 సెల్లార్లతోని చెరువు కట్టను ఆనుకునే నిర్మాణాలు చేపడుతుంది. వాళ్ళు ఫస్ట్ నిర్మాణాలు ఎక్స్కవేషన్ మొదలుపెట్టినప్పుడు ఎటువంటి అనుమతులు లేవు, ఒక్క ఇరిగేషన్ ఎన్ఓసి తప్ప. దాంతో ఆ ఇరిగేషన్ ఎన్ఓసి బేస్ చేసుకుని వాళ్ళు ఎక్స్కవేషన్ చేశారు, పాంప్లెంట్లు ప్రింట్ చేశారు, ప్రీ లాంచ్ ఆఫర్తో 90% ఫ్లాట్స్ అప్పటికే అమ్మేశారు వాళ్ళు. రేరా అప్రూవల్ వచ్చింది డిసెంబర్ 23, అంతకు ముందే అమ్మకాలు జరిగిపోయాయి. అప్పట్లో రేరాకి కంప్లైంట్ చేసినా కూడా అప్పటికి మన దగ్గర ఇంకా ప్రాపర్గా సెటప్ కాలేదు, వాళ్ళు ఎవరు స్పందించలేదు దానిపైన. ఈవెన్ నేను హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేశాను. ఆ రిట్ పిటిషన్ని పిఐఎల్గా కన్సిడర్ చేయమని చెప్పి సీజేకి రాయడం జరిగింది. అది సీజే కన్సిడరేషన్లో ఉంది, దానికి సంబంధించిన రిట్ పిటిషన్. ఇప్పుడు మీరు ఒకటి ఆలోచించాలి, చెరువు డౌన్ స్ట్రీమ్లో కట్టను ఆనుకొని 60 ఫీట్ల లోతుకి వెళ్తే మీకు ఏమొస్తుంది? వాటర్ వస్తుందా రాదా?
100% వాటర్.
మరి అక్కడ పిల్లర్స్ ఎలా సస్టైన్ అవుతాయి? 39 ఫ్లోర్స్ 10 టవర్స్ పెట్టాల వెళ్తున్నప్పుడు ప్రాణాలతో చెలగాటమాడినట్టే కదా. ఇప్పుడు చెరువు కట్ట నిర్మించారు సుందరీకరణ పేరుతో, కట్ట హైట్ పెంచేశారు. ఆ కట్ట కూలింది అంటే ఆ చుట్టుపక్కల ఉన్న కాలనీలన్నీ పోతాయి, ప్రజలు పోతారు. అప్పుడు ఎవరి మీద నిందిస్తారు? నీళ్లు మా ఇంట్లోకి వచ్చినాయని చెప్పి ఇదే గవర్నమెంట్ నిందిస్తారు ఆబ్వియస్లీ. సో ఇటువంటి వాళ్ళు ఎవరిని కూడా ఉపేక్షించకుండా ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, కఠినంగా నిర్ణయాలు తీసుకోవాలి. తీసుకుంటేనే ఇప్పుడు హైడ్రా అనేది ఒక సంస్థ అంటే ఒక యూనిఫైడ్ కమాండ్ కంట్రోల్ని తీసుకొని వచ్చి దాని ద్వారా వివిధ డిపార్ట్మెంట్లతోని సమన్వయం చేస్తూ వాళ్ళు పని చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారికి ఈ విషయంలో మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. వాళ్ళు నిష్పక్షపాతంగా, పార్టీలకు అతీతంగా, దేనికి అతీతంగా వాళ్ళు పనిచేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
మీరు చెప్పండి, మీరు ఎక్కడ నుండి? ఈ అమీన్పూర్కి చెందిన వాళ్ళ?
అమీన్పూర్ లోకల్ అండి, బందంకొమ్ము గ్రామం మాది, అమీన్పూర్ మండలు. ఇక్కడే ప్రాపర్గా ఇక్కడే ఉంటాము. మీరు మా అమీన్పూర్ మండల్లో ఏ చెరువు చూసినప్పటికీ కూడా ఇక్కడున్న వైట్ కాలర్ లీడర్స్ ఎవ్వరు ప్రజలు వచ్చి మాత్రం కబ్జా చేసి ఎవ్వరు లేరండి. ప్రజలు మాత్రం వాళ్ళు వీళ్ళ దగ్గర డబ్బులు పెట్టి 20 లక్షలు 30 లక్షలకు ఫ్లాట్లు కొని వాళ్ళు ఏదో తక్కువకు వస్తుందని చెప్పి కొన్న వాళ్ళే ఉంటారు కాబట్టి. కానీ ప్రజలు మాత్రం ఎటువంటి వాళ్ళు కబ్జా చేయడానికి మాత్రం ఉండదు. కానీ ఇక్కడున్న లీడర్లు ఒక ఏదో మట్టి ఇలాగా మట్టి పోసుకుంటూ జరుపుకుంటూ, మీరు చూడండి, ఇది ఒక 2 నెలలు వచ్చిన తర్వాత ఇక్కడ షెడ్లు అయిపోతాయి. ఒక నెల రోజులు గ్యాప్ తీసుకొని కట్టేసి అమాయకమైన ప్రజలకు 20 లక్షలకు 30 లక్షలకు అమ్ముకుంటున్నారు. దీనివల్ల ప్రజలు నష్టపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు బతుకు జీవుడు అని చెప్పి ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇక్కడ కట్టుకొని ఏదో స్థిరపడదామన్న ఆశతో వాళ్ళు తక్కువలో వచ్చిందని కొంటున్నారు. డబ్బులేమో వైట్ కాలర్ లీడర్స్ అందరూ, ఒక పార్టీ అని కాదు, అన్ని పార్టీలో దొంగలు ఉన్నారు. ఇక్కడ అమీన్పూర్ అంటే మీరు ఏ అధికారిని కూడా చూడండి, 100 కంప్లైంట్లు ఇచ్చినాం మేము. ఇప్పుడు కూడా ప్రజెంట్ 39 ఫ్లాట్లతోని ముందు ఒక దగ్గర గవర్నమెంట్ ల్యాండ్లో కడుతున్నారు. 3 కంప్లైంట్లు ఇచ్చిన నేను, అది కంప్లీట్ అయిపోయింది. అక్కడ వాటర్ లైన్ అయిపోయింది, ఇప్పుడు డ్రైనేజ్ చేస్తున్నారు. మళ్ళీ ఏఈ గారు, ఎలక్ట్రికల్ ఏఈ గారు కరెంటు పోల్ కూడా వేస్తారు. అట్లా జరుగుతుంది. మీరు ఏ చెరువు అయినా చూడండి, అమీన్పూర్లో కబ్జాకు గురయ్యి మాత్రమే ఉంటుంది.
కానీ ఇన్ని సంవత్సరాలుగా ఎంతోమంది పేదలు కూడా కట్టుకొని ఉంటారు. అవి ఏదైతే ఇన్ని ఎకరాల కుంటలు కబ్జాలు చేసినప్పుడు అక్కడ సామాన్యులు కూడా కట్టుకొని ఉండి ఉంటారు కదా, వాళ్ళకు కూడా నష్టం జరిగే అవకాశం ఉంటుంది కదా, ఎట్లా పరిస్థితి ఏంది?
మేము చాలా కంప్లైంట్లు కూడా గతంలో కూడా చాలా కంప్లైంట్లు ఇచ్చినాము. నోటీసులకు అధికారులు ఏం చేస్తున్నారంటే కట్టేటప్పుడు మనము చెప్తే వాళ్ళు ఎవరు పట్టించుకోరు. అక్కడికి వచ్చి ఒక గరీబోడు వచ్చి ఉన్న తర్వాత వాని దగ్గరికి పోయి వానికి నోటీస్ ఇస్తే వాడు వచ్చి మా కాళ్ళ మీద పడుతున్నారు, అన్న మీరు కంప్లైంట్ చేయడం వల్ల మా ఇల్లు గులిపోతుందేమో అని చెప్పి. వాళ్ళని చూసి కూడా మేము ఇచ్చిన కంప్లైంట్ అది తప్పు అని తెలిసి కూడా పాపం బతకని అని చెప్పి రిటర్న్ తీసుకున్న కంప్లైంట్లు కూడా చాలా ఉన్నాయి. ఇప్పటికీ కూడా ప్రజెంట్ now ఇప్పుడు జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా ఇదే అందరూ ఒకటే పార్టీలో ఉన్నారు, అపోజిషన్ లేదు మా దగ్గర. మనకి ఇక్కడ సైడ్ అంటే బిల్డింగ్స్ అన్నీ కనిపిస్తున్నాయి. ఇక్కడ మొత్తం దాని చెరువు కట్ట పక్కన మొత్తము గరీబోలే ఉన్నారు. మనకి ఇల్లు చూస్తే అర్థమైపోతుంది వాడు ఉన్నాడా లేదా అని. ఇప్పుడు దానికి గులగొడితే వాళ్ళందరూ కూడా నష్టపోతారు కదా. వాళ్ళకు కూడా ప్రభుత్వం వాళ్ళ తప్పిదం లేకుండా వాళ్ళు డబ్బులు పెట్టి కొన్నారు, వాళ్ళు ఏం కబ్జా చేసుకొని ఆ స్తోమత కూడా వాళ్ళకి లేదు, డబ్బులు పెట్టుకొని కొన్నారు. కాబట్టి వాళ్ళని కాపాడవలసిందిగా హైడ్రా కమిషనర్ గారిని మరియు సీఎం రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. ప్రజలకు అన్యాయం జరగకుండా ఎవరైతే కబ్జా చేసి వీళ్ళకు మోసపూరితంగా అమ్మిలో వాళ్ళ దగ్గర తిరిగి ముక్కుపిండి డబ్బులు వసూలు చేసి గవర్నమెంట్ దానికి ప్రజలకు నష్టపరిహారం చెల్లిస్తుందిగా కోరుతున్నాం.
అన్ని పార్టీల నాయకులు, ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ప్రతి పార్టీల నాయకులు అక్రమాలకు పాల్పడ్డారు ఈ అమీన్పూర్ నియోజకవర్గంలో. ఖచ్చితంగా వాళ్ళందరినీ గుర్తించాలి, అక్రమాలను గుర్తించాలి, ఈ సామాన్యులకు నష్టం జరగకుండా ఈ అక్రమార్కుల నుండే వసూలు చేయాలని చెప్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న నాలాలను తిరిగి పునరుద్ధరించాలి, ఆ FTL buffer జోన్లు క్లియర్ చేయాలని ఇక్కడ స్థానికులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో యోగానంద్ రెడ్డి, hmtv.